హుకుంపేట మాజీ ఉప సర్పంచ్, జనసేన రాష్ట్ర కార్యక్రమాల కమిటీ కన్వీనర్ చిక్కాల బాబులు ఆధ్వర్యంలో రామకృష్ణ నగర్లోని ఆయన నివాసంలో ఆదివారం పంచాయతీ కార్మికులు, పారిశుద్ధ్య సిబ్బందికి వస్త్రాల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ విచ్చేశారు. ఆయన చేతుల మీదుగా పంచాయతీ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులకు వస్త్రాలు, స్వీట్లు పంపిణీ చేశారు. కందుల మాట్లాడుతూ మాజీ ఉప సర్పంచ్, జనసేన పార్టీ నాయకుడిగానే కాకుండా చిక్కాల బాబులు తనకు అత్యంత ఆత్మీయుడన్నారు. ప్రతి ఏటా ఇటువంటి మంచి కార్యక్రమాల్ని నిర్వహించడం అభినందనీయమన్నారు. కరోనా సమయంలో ఫ్రంట్ లైన్ వారియర్లుగా పారిశుద్ధ్య కార్మికులు అందించిన సేవలను కొనియాడారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులు, పంచాయతీ సిబ్బందికి మెరుగైన వేతనాలు అందించడంతో పాటు వారి ఆరోగ్య, ఉద్యోగ భద్రత కల్పించేందుకు కృషి చేస్తుంది అని భరోసా ఇచ్చారు. వారి సేవలను గుర్తించి బాబులు దుస్తులు, స్వీట్లు అందచేయడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. బాబులు కుటుంబ సభ్యులు భవిష్యత్తులో మరింత ఉన్నత స్థితికి రావాలి అని, ప్రతి ఏటా నిర్విఘ్నంగా ఈ కార్యక్రమం కొనసాగాలి అని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, స్థానిక పెద్దలు, బాబులు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా హుకుంపేట మాజీ ఉప సర్పంచ్, జనసేన పార్టీ నాయకులు, నాకు అత్యంత ఆప్తులైనటువంటి చిక్కాల బాబులు గారి కుటుంబం ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఈ పంచాయతీలో ఉన్నారో వారు చేస్తున్నటువంటి సేవల్ని నిరంతరం గుర్తు చేసుకుంటూ వారికి ప్రతి పండుగకి కూడా వస్త్ర వితరణ చేయటం అనేటువంటిది మనం చూస్తూనే ఉన్నాం. ఈ సంవత్సరం ఎన్నికల సమయం అవటం వల్ల ఆ కార్యక్రమాన్ని పండగ సందర్భంలో నిర్వహించుకోకుండా కొంచెం లేటుగా ఈ ఫిబ్రవరిలో నిర్వహిస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా క్రితం సంవత్సరం నేను మాట్లాడినప్పుడు ఒక మాట చెప్పాను, వచ్చే సంవత్సరం నాటికి ఇప్పుడు ఏదైతే కూతురు అల్లుడు వచ్చారో అదేవిధంగా మనవడు, అదేవిధంగా అబ్బాయికి కూడా వివాహం కుదిరి కుటుంబం మొత్తం ఆనందంగా ఉండాలనేటువంటి మాటతోటి చెప్పడం జరిగింది. ఈరోజు మళ్ళీ వాళ్ళ అబ్బాయికి వివాహం కుదిరి తాంబూలాలు అయిన తర్వాత ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. ముఖ్యంగా తొలి నుంచి కూడా గ్రామ పారిశుద్ధ్యం గురించి మాత్రమే కాకుండా కరోనా లాంటి సమయంలో కూడా ఫ్రంట్ లైన్ వారియర్స్గా పనిచేసినటువంటి పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా గుర్తించి వాళ్ళకి ప్రతి సంవత్సరం కూడా ఈ రకమైనటువంటి వస్త్ర వితరణ చేయటం అనేటువంటిది చిక్కాల బాబులు నిర్వహిస్తున్నటువంటి ప్రత్యేకమైన కార్యక్రమం. ఈ సందర్భంగా మరొక మారు చిక్కాల బాబులకి ఆయన కుటుంబానికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించాలని, అదే సందర్భంలో వారి కుటుంబం కూడా మరింతగా ఆనందదాయకంగా ముందుకు వెళ్ళాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి ఆ కుటుంబం ఉజ్వలమైన భవిష్యత్తులోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఒక జనసేన పార్టీ తరపున జనసేన నాయకుడిగా చిక్కాల బాబులు చేస్తున్నటువంటి కార్యక్రమాలకి మేము పూర్తిగా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో పారిశుద్ధ్య కార్మికులకి సంబంధించి మరింత మెరుగైనటువంటి సేవలు అందించే విధంగా వారికి మరింత ఉద్యోగ భద్రత లభించటం, అదేవిధంగా వారి యోగక్షేమాల్ని పెంపొందించే విధంగా కూటమి ప్రభుత్వం ఎల్లవేళలా కృషి చేస్తుందనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవడం అనేది నాకు చాలా ఆనందదాయకమైన విషయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.